भारत और फ्रांस के इंडस्ट्री लीडर्स, आप सबको नमस्कार।
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రపంచ దేశాల పర్యటనకు బయలుదేరిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా ఆయన ప్యారిస్లో పర్యటిస్తున్నారు. 2047 సంవత్సరం నాటికి భారత్ని అభివృద్ధి చెందిన దేశంగా ప్రపంచ దేశాలు గుర్తించాలనే లక్ష్యంతో వికసిత్ భారత్ నినాదాన్ని విశ్వ వేదికపై ఆయన చాలా గొప్పగా వినిపిస్తున్నారు. దీనికి సంబంధించి నిన్న ప్యారిస్ సీఈఓల సమ్మిట్ జరిగింది. ఈ సమ్మిట్లో ప్రధాని నరేంద్ర మోడీ పాల్గొనడం కూడా జరిగింది. 2047 వికసిత్ భారత్ లక్ష్యంగా తమ దేశం పనిచేస్తుందని, పెట్టుబడులు పెట్టడానికి ఇది అనుకూల సమయం అని చెప్పేసి ఆయన ప్రపంచ దేశాలకు చాటి చెప్పడం జరిగింది. 14వ ఇండియా ఫ్రాన్స్ CEO ఫోరంలో మోడీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మోడీ మాట్లాడిన మాటలను ఒకసారి మనం గుర్తు చేసుకుందాం. 2047 నాటికి 100 గిగావాట్ల అణు విద్యుత్ ఉత్పత్తి లక్ష్యంతో భారత్ పనిచేస్తుందని ఆయన చెప్పుకొచ్చారు. ఆ రంగంలో ప్రైవేట్ సంస్థల పెట్టుబడి కోసం ప్రయత్నిస్తున్నామని ఆయన స్పష్టం చేయడం జరిగింది. భారత్ అతి వేగంగా ప్రపంచ పెట్టుబడులకు గమ్యస్థానంగా మారబోతుందని చెప్పి ఆయన క్లారిటీ ఇవ్వడం అయితే జరిగింది. ప్రపంచ దేశాలకు సంబంధించి ఇన్నోవేషన్స్ కానీ, హెల్పింగ్ కానీ, సమీకృత మంత్రంతో అందరం ముందుకు సాగాల్సిన సమయం ఆసన్నమైందని చెప్పి మోడీ చెప్పడం కూడా జరిగింది. అయితే ఈ క్రమంలోనే గతేడాది రిపబ్లిక్ డే వేడుకకు మ్యాక్రన్ ముఖ్య అతిథిగా కూడా హాజరయ్యారు. నేడు మేమిద్దరం కలిసి ఏఐ యాక్షన్ సమ్మిట్కు అధ్యక్షత వహించాము. గత దశాబ్దాల్లో భారత్లో జరిగిన మార్పులు మీకు తెలుసు. త్వరలో ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ విస్తరించబోతుంది, ఆవిర్భవించబోతుందని చెప్పి ఆయన విశ్వవేదికపై అయితే చెప్పడం జరిగింది. ఈ క్రమంలోనే భారతదేశ అల్లుడు అమెరికా వైస్ ప్రెసిడెంట్ జేడీ వ్యాన్స్ని ప్రధాని నరేంద్ర మోడీ కలవడం జరిగింది. దానికి సంబంధించిన ఫోటోలు కూడా ఆయన ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. ఈ క్రమంలో రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాల గురించి ఆయన చర్చించడం కూడా జరిగింది. ప్రధాని అమెరికా పర్యటనకు కూడా షెడ్యూల్ అయితే రెడీ అయింది. ఈ సందర్భంగా ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో ప్రధాని నరేంద్ర మోడీ భేటీ కానున్నారు. ఆయనతో పలు అంశాలపైన చర్చించే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇటీవల ప్రపంచ దేశాల్లో చూసుకున్నట్లయితే ట్రంప్ ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. ముఖ్యంగా గాజాతో పాటు రష్యాకు సంబంధించిన యుద్ధ వాతావరణాన్ని, కెనడాలో ఉన్న పరిస్థితులన్నింటినీ బేరీజు వేసుకున్న తర్వాత అమెరికాతో భారత్ వ్యవహరించాల్సిన శైలి, ముఖ్యంగా మన ఇండియన్స్ అక్కడ ఫేస్ చేస్తున్న సిచ్యువేషన్స్ అన్నిటిపైన ఈ భేటీలో ప్రధానంగా చర్చకు వచ్చే అవకాశం ఉంది. రెండు దేశాల మధ్య మైత్రి అవసరం కాబట్టి అమెరికాలో ఉన్న ఇండియన్స్కి ఇబ్బందులు గురి కాకుండా రెండు దేశాలు మైత్రితో ముందుకు వెళితే రెండు దేశాలు అభివృద్ధి చెందడంతో పాటు ఫర్దర్గా రెండు దేశాల్లో భారీ పెట్టుబడులకు కూడా అవకాశం ఉండిద్దనే నినాదాన్ని మోడీ ట్రంప్ వద్ద పెట్టనున్నారని సమాచారం.